ఈ దినమున ఆయన స్వరము. వారి జీవితంలో దేవుణ్ణి ఎంచుకునేవారు సంతోషంగా ఉన్నారు. మనం కూడా మన జీవితంలో దేవుణ్ణి ఎంచుకుంటే మొట్టమొదటిసారిగా మన జీవితాలు చాలా చాలా సంతోషంగా ఉంటాయి. కీర్తనాకారుడు లేఖన భాగంలో దావీదు గారు రాసిన కీర్తనలు 27వ అధ్యాయము 4వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది. Psalms chapter 27 verses 4. యెహోవా యొద్ద ఒక వరమును అడిగి తిని, దానిని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. ఈమె మూడో వచనం కూడా చూద్దాము. నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు, నా మీదకి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడువకుందును. ఈమేన్. దావీదు గారు గొప్ప చక్రవర్తి. ఆయన అనేక యుద్ధాల్లో గెలిచాడు. అయినా కానీ ప్రభువు వాటన్నిటిని బట్టి నేను తృప్తి పడట్లేదు. నా యొద్ద నుండి నేను పొందుకోవలసినది ఒకటి ఉంది. అది ఏమిటంటే నేను ఈ ప్రపంచం అంతటికీ రాజును అవ్వాలి అని కాదు. దీనికి వ్యతిరేకంగా నీ ప్రసన్నతను చూచుటకు నా జీవితకాలం అంతయు నీ మందిరములో నివసింపగోరుచున్నాను అని దావీదు గారు మొరపెట్టుకుంటున్నారు. దావీదు గారుకు కలిగినటువంటి ఒకే ఒక కోరిక మన జీవితంలో కూడా ఒకే ఒక కోరికగా ఉందా? మనల్ని మనము పరిశీలన చేసుకుందాము. ప్రభువును అమితంగా ప్రేమించిన ఒక విధవరాలు గురించి నేను ఈ విధంగా విన్నాను. ఆ బీద విధవరాలు ఒక చిన్న గుడిసెలో తన 5 పిల్లలతో నివసిస్తూ ఉంది. నేను ఆ ఇంటి దగ్గరికి వచ్చి ఆశ్చర్యపోయాను. ఈ విధంగా అడిగాను, నీవు ఎప్పుడు సంతోషంతో సమాధానముతో ఉంటున్నావు, ఇది ఎలాగ సాధ్యమో?
నీ దగ్గర ఎక్కువ డబ్బు లేదు, ఎన్నో కష్టాలు ఉన్నాయి, నీ పిల్లలకు తరచుగా జబ్బులు వస్తూ ఉంటాయి, అయినా కానీ నీవు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటున్నావు. ఇంత ఆనందంగా ఉండటానికి రహస్యం ఏమిటి అని అడిగాను. ఈ ప్రశ్నకు ఆ బీద విధవరాలు చిరునవ్వుతో ఈ విధంగా జవాబు ఇచ్చింది. అమ్మా, నా సమస్తము యేసు ప్రభువే, ఆయన తప్ప ఈ లోకంలో నాకేది అక్కర్లేదు. మనకు కూడా యేసుక్రీస్తు ప్రభువే సమస్తము అయినప్పుడు మనం కూడా పేద విధవరాల్లాగా మనం కూడా సంతోషంలోనికి ప్రవేశిస్తాము. దీనికి బదులుగా చిన్న శ్రమ వచ్చినా మనము దేవుణ్ణి నిందించినట్లయితే ప్రభువే యేసుక్రీస్తు మనకు సమస్తంగా లేడు అని రుజువు అవుతుంది. ఈ రోజు నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు సమస్తము అవునుగాక. ఆయన మాత్రమే మనకి సమస్తము అయినప్పుడు మాత్రమే కీర్తనాకారుడు వలె మనం కూడా ఈ విధంగా చెప్పగలుగుతాము, ప్రభు అయిన యేసుక్రీస్తు నీకుండగా ఈ భూమి మీద నీకేది అక్కరలేదు. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన పను స్తుతించుట మానను, ఆరాధన పను స్తుతించుట మానను, స్తుతించుట మానను. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్.
కన్నీళ్ళే పానములైనా, కఠిన దుఃఖ బాధలైనా, స్థితిగతిలే మారినా, అవకాశం చేజారినా, కన్నీళ్ళే పానములైనా, కఠిన దుఃఖ బాధలైనా, స్థితిగతులే మారినా, అవకాశం చేజారినా, మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. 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 అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే. అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. అవమానం ఎంతైనా నా వారే కాదన్నా, నీవు తప్ప ఎవరున్నారు ఆకాశమందున. అవమానం ఎంతైనా నా వారే కాదన్నా, నీవు తప్ప ఎవరున్నారు ఆకాశమందున. నీవు నాకుండగా ఏది నాకక్కరలేదు, నీవు నాకుండగా ఏది నాకక్కరలేదు, నీవు నాకుండగా ఏది నాకక్కరలేదు. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే. అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధన ఆరాధనాపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. హల్లెలూయా. ప్రార్థన చేసుకొని దేవుని యొక్క ఆశీర్వాదాలు, దీవెనలు ఈ ఆదివార సమయంలో మనము పొందుకుందాము. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన యేసయ్య, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమందున్న మా తండ్రి, మీ సంపూర్ణమైన సన్నిధిలో శ్రమలు మమ్మల్ని కృంగదీయలేదు. మాకు ఎటువంటి శ్రమలు వచ్చినా వాటిని రానివ్వండి, కానీ అది మా సంతోషాన్ని తీసివేయకుండునట్లు మీ కృపను మాకు అనుగ్రహించండి అయ్యా. ఈరోజు ఎక్కడెక్కడ ఆరాధనలు జరుగుతున్నాయో నీ నామ మహిమార్థమై జరుగులాగున మీ కృపను చూయించండి దేవా. ఎక్కడెక్కడ ఆరాధనలు జరుగుతున్నాయి ప్రపంచవ్యాప్తంగా, భారతదేశంలో దేవా ఎక్కడ ఆరాధనలు జరుగుతున్నాయో వారిని, వారి కుటుంబాలను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి మీ మేలులతో నింపమని.
మొదటి వారము మొదలుకొని ఈ నెల అంతము వరకు మా ప్రియ సహోదరి సహోదరులను వారు చేసే పనులలో, మా వ్యాపారాల్లో, మా ఉద్యోగాల్లో, మా ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి యేసయ్య. మీ చిత్తానుసారంగా, మీ వాక్యానుసారంగా నడుచుకొని జీవించులాగున మీ కృపను మాకు అనుగ్రహించండి యేసయ్య. ఈ కొద్ది మనవులు మీ పాద సన్నిధి వద్ద చేర్చుకోమని త్వరలో రానయ్యున్న యేసయ్య అతి పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. యేసునామమునకు సంపూర్ణ విజయము కలుగును గాక. అపవాది క్రియలు అనంత నాశనము కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. భలో యేసు మహారాజ్ की జై, రాజుల రాజుకి జై, ప్రభువుల ప్రభువుకి జై, త్వరలో రానయ్యున్న యేసయ్యకి జై. ఆమేన్.